కుక్క ఉంది కదా, ఈ కుక్కని వేరే వాళ్ళు ఎత్తుకెళ్ళారు. ఎత్తుకెళ్ళి దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది. 2 నెలల మింటి వాళ్ళు ఏం చేసినారంటే కట్టేశారు. కట్టేస్తే ఏమైందంటే అది మళ్ళీ మా ఇంటికి వచ్చేసింది. దగ్గర దగ్గర 2 నెలలు అయింది. 2 నెలల మింటి మేము ఆలోచించాము, ఇంక రాదు కావాల అనుకున్నాం, ఇంకో కుక్కని కొందాం అనుకున్నాం. ఎందుకంటే షెడ్డు కాడ కాపలా ఉండాలి కదా, ఎందుకంటే మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అక్కడెక్కడ చేనులోను పొట్టెన్లు కోలకాడ ఉంటుంది అనుకున్నాం. కానీ 2 నెలల తర్వాత మా ఇంటికి వచ్చేసింది. అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కనుక కుక్కను మళ్ళీ తయారు చేయాలంటే పడుతుంది దగ్గర దగ్గర 5 సంవత్సరాలు పడుతుంది దీనికి. ఎందుకంటే తెలివిగా ఉంటుంది, మనుషుల్ని ఎవరు రానిదు. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ మనిషి చూస్తానే అప్పుడే గుర్తుపడుతుంది, మరుగుతుంది. కొత్త మనిషిని 100% రానిది. వచ్చిననుకో కరిసేస్తుంది. ఎట్లా కరుస్తుంది చూస్తే కండలు కండలు పీకి పడేస్తుంది. కానీ వాళ్ళు ఎలా ఎత్తుకెళ్ళారంటే బిస్కెట్ వేసినారు. బిస్కెట్ వేసేందుకు మా దగ్గరికి వచ్చే వాళ్ళు బిస్కెట్లు వేసారు. మత్తు ఉంటాయి కదా అవి వేస్తాను ఎత్తుకెళ్ళారు. కానీ వాళ్ళు రెండునాళ్ళు చూసినారు, వాళ్ళ పిల్లలు ఏమి ఇడిచినట్లుంది. మళ్ళీ మా ఇంటికే వచ్చేసింది. మా కుక్క ఆనందంగా ఉంది.